శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నిజానికి ఈ రోజు వీడియోలో ఈ 6 రాశుల వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదో నక్కతోక తొక్కారని చెప్పాలి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, సాక్షాత్తు హనుమంతుల వారి ఆశీర్వాదం ఈ 6 రాశుల మీద ఉండబోతోంది. హనుమంతుల వారి ఆశీర్వాదం వీరికి దొరకబోతోంది. సాక్షాత్తు హనుమంతుల వారి ఆశీర్వాదంతో వీరు ఎన్నో విధాలుగా లాభాలు అన్నవి పొందబోతున్నారు. ఎప్పుడూ చూడని డబ్బును అందుకోబోతున్నారు. ఎప్పుడూ చూడని శుభవార్తలను కూడా అందుకోబోతున్నారు. ఎటు చూసినా కూడా ఆనందమయం కాబోతోంది. అసలు ఇంతకీ ఆ శుభవార్తలేంటి, ఏం జరగబోతోంది, అలాగే ఈ 6 రాశులు ఏవి, ఆ 6 రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇంతటి అదృష్టం వదులుకుంటే మళ్ళీ మళ్ళీ కూడా రాదు. కాబట్టి అందుకే ఇంతలా చెప్తున్నాను, don't miss అండి. ఇందులో మీ రాశి కూడా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 రాశుల మీద హనుమంతుల వారి అనుగ్రహం ఉండబోతోంది. మనకు తెలుసు, భగవంతుడు ఒక్కసారి మనసు పెట్టి మనల్ని కరుణించాడు అంటే ఎంత ఉన్నత స్థానానికి తీసుకువెళ్తాడో. అద్భుతాలు జరగాలంటే ఏళ్ళు, గంటలు, రోజులు, సంవత్సరాలు జరగాల్సిన అవసరం లేదండి. అరగడియ చాలు, అరక్షణం చాలు. కాబట్టి అలాంటి అద్భుతం మీ జీవితంలో కూడా జరగబోతుందేమో. అది కూడా ఈ జూలై 30న, ఈ జూలై నెల చివరి వారంలో, చివరి రోజున జరగబోతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇంకా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళది కూడా ఇందులో ఉందేమో, వాళ్ళ రాశి కూడా చెక్ చేసుకోమనండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఆఖరిసారి అన్నట్టు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ మాట ఎందుకు చెప్తాను ఎప్పుడు అంటే కూడా, ఈయన చెప్పారంటే 100కి 1000% కూడా జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని అవసరం లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న దృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే నిజంగా ఈ 6 రాశుల వారు కూడా నిజంగా అదృష్టవంతులండి. మంగళవారం నాడు హనుమంతుడి ఆశీస్సులతో ఏ రాశి వారికి ఎలాంటి లాభాలు ఉన్నాయి, ఎలాంటి అద్భుతాలను చూడబోతున్నారు, ఎవరికి ఎలా ఉండబోతోంది, ఎవరైనా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా, ఈ నెల జూలై 30వ తేదీన రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఇప్పుడు ఇక్కడ వివరంగా క్లియర్గా తెలుసుకోండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి.
ఎందుకంటే వేద జ్యోతిష శాస్త్రంలో మొత్తం కూడా 12 రాశుల గురించి వివరించబడి ఉంది. ప్రతి ఒక్క రాశి చక్రం కూడా ఒక గ్రహంచే పాలించబడుతూ ఉంటుంది. గ్రహాలు, నక్షత్రాలు కదలిక ఆధారంగా జాతకాన్ని అంచనా వేస్తారు. మంగళవారం రోజున ఈ రోజు ఎలా ఉండబోతోంది? మంగళవారం హనుమంతునికి అంకితం. ఈ రోజున హనుమంతుడి ఆశీస్సులు మీ మీద పుష్కలంగా ఉండబోతున్నాయి. హనుమంతుడిని ఆరాధించిన, పూజించిన మీకు అడ్డంకుల నుండి విముక్తి అన్నది పొంది జీవితంలో ఆనందం, శ్రేయస్సు పొందుతారు. అలాగే జ్యోతిష్యం ప్రకారం జూలై 30వ తారీఖున కొన్ని రాశులకి చాలా అద్భుతం జరగబోతోంది, శుభప్రదంగా ఉండబోతోంది. అయితే కొన్ని రాశుల వారికి జీవితంలో చిన్న చిన్న సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి రావచ్చు. జూలై 30, 2025న ఏ రాశుల వారికి లాభం చేకూరుతుందో, ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ 2025 జూలై 29వ తారీఖు మంగళవారం రోజున హనుమంతుల వారి ఆశీర్వాదం పొందబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. వీరు సంతానం వల్ల సంతోషం పెరుగుతుంది. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు, గౌరవం పొందుతారు. ప్రభుత్వం నుంచి సహకారం ఉంటుంది. ఉద్యోగంలో ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే శాలరీ పెరగాలి అని చూస్తున్నారో, ఇంక్రిమెంట్లు పెరగాలని చూస్తున్నారో వాళ్లకు అవి ఇప్పుడు ఈ క్షణంలో నెరవేరబోతున్నాయి. అయితే మీ పురోగతికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ మీరు కుటుంబానికి దూరంగా వేరే ప్రదేశానికి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ప్రమోషన్ రావచ్చు, లేదా ట్రాన్స్ఫర్ కావచ్చు, ఏదో ఒకటి. అంటే ఇక్కడ మీకు సంపాదన పెరుగుతోంది కాబట్టి మీరు మార్పు, బదిలీ అన్నది అయ్యే సూచనలు ఉన్నాయి, అర్థం చేసుకోవాలి. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి, విపరీతంగా ఉంటాయి. చేతిని అదుపులో ఉంచుకోవాలి, మనసుని, కంటిని అదుపులో ఉంచుకోవాలి. స్నేహితుని సహాయంతో వ్యాపారంలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. కళ, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. భవనం లేదా ఆస్తి డబ్బు సంపాదించే సాధనంగా మారుతుంది. మీ భావోద్వేగ శక్తిని హరించే బంధాలపై సమయాన్ని అస్సలు వృధా చేయకండి. అంటే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. మీ నిజమైన భాగస్వామిని కనుగోవటానికి మీరు ప్రయత్నించండి. కొత్త వ్యక్తులను కలవండి. మీ ప్రియమైన వారితో సమయం గడపండి. వివాహితులు తమ భాగస్వామితో కలిసి ఈ రోజుని ఆనందంగా ఆస్వాదించడానికి ప్రయత్నించండి. మీకు హనుమంతుల వారి ఆశీర్వాదాలు తప్పకుండా ఉంటాయి. అయితే మీకు చాలా బాగా ఉండబోతోందని చెప్పాలి. ఎందుకంటే ప్రమోషన్ రాబోతోంది, శాలరీ పెరగబోతోంది, మీరు ఉన్నత స్థానాన్ని కూడా వెళ్ళబోతున్నారు. ఇక మీ భావోద్వేగాలకు సంబంధించి అంటే మనసు ఎటువైపు కూడా వెళ్లకుండా కంట్రోల్ చేసుకోండి అని ఇక్కడ అర్థం. అంటే నిజమైన భాగస్వామి ఎవరు, మీ జీవిత భాగస్వామి, వారిని కనుగోండి. అంతేగాని మనసు వచ్చిన చోటుకల్లా కూడా వెళ్ళి అనవసరంగా వృధా ప్రయాస చెయ్యకండి అని. ఇక రెండవ రాశి వృషభ రాశి.
మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఉద్యోగంలో కొత్త అధికారులతో విభేదాలు రావచ్చు, జాగ్రత్త. మనసు ఆనందంగా ఉంటుంది. ఓపిక పట్టండి. ఓపిక పడితే అన్నీ కూడా సర్దుకుంటుంది. మాట్లాడేటప్పుడు సమతుల్యత అనేది ఉండాలి. వ్యాపారంలో మెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇన్నాళ్ళు కూడా బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే లాస్లో జరుగుతూ ఉందండి, కస్టమర్స్ రావట్లేదండి అని బాధపడుతున్నారో వాళ్ళకైతే ఇక మీదట మంచిగా ఉండబోతోంది. మీరు మీ తండ్రి నుండి కూడా మీరు డబ్బు పొందే అవకాశం ఉంది. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు. అంటే స్వీయ నియంత్రణలో కూడా మీరు ఉండాలి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. అంటే ఎమోషన్స్ని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించండి. మీలో కలిగిన ప్రతి భావాన్ని వ్యక్తం చెయ్యకండి, ఇబ్బందులకు గురవుతారు. పని ప్రదేశంలో చాలా కష్టంతో కూడి ఉంటుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. స్నేహితుల సహకారంతో కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. ప్రేమ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో మీ కుటుంబ సభ్యులు మీ ఇష్టాలు అయిష్టాలను వింటారు. మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మీరు ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నట్లయితే మీ ప్రియమైన వారితో వార్తలను పంచుకోవటానికి ఇదే సరైన సమయం. ఒంటరిగా ఉన్నవారు తమకు నచ్చిన వ్యక్తితో సాధ్యాసాధ్యాలను అన్వేషించి ఇప్పుడే తదుపరి అడుగులనేవి వేయాల్సి ఉంటుంది. ఇక ఇంకొక రాశి మిథున రాశి. మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించండి. కుటుంబం నుండి కూడా మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. మాటల్లో సౌమ్యత ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు ప్రభావాన్ని నివారించబడతాయి. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అలాగే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో అందులో చాలా లాభాలు అన్నవి చూసే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కార్యాలయంలో సమస్యలు ఇంకా కొనసాగుతాయి. స్నేహితుని సహాయంతో డబ్బు సంపాదించే మార్గం ఏర్పడుతుంది. అంటే ఇప్పుడు మీరు ఒక పని చేస్తుంటే ఇంకా వేరే మార్గాలలో డబ్బు సంపాదించుకోవటం, అంటే పార్ట్ టైం అని, లేకపోతే మీరు చేస్తున్న పనితో పాటు రియల్ ఎస్టేట్ అని ఇలా చాలా చేస్తుంటారు కదా, అలా మీ ఫ్రెండ్ సహాయంతో ఇంకొక ఆదాయ మార్గం మీకు కనబడుతుంది. మీరు మంచి స్థితిలో ఉండబోతున్నారని అర్థం చేసుకోండి. మీ ఫ్రెండ్స్ సపోర్ట్ మీకు చాలా ఉంటుంది. అలాంటి ఫ్రెండ్స్ దొరకటం నిజంగా మీరు చేసుకున్న అదృష్టమే అని చెప్పాలి. అలాగే రుచికరమైన ఆహారం పట్ల ఆసక్తి ఉంటుంది. సంబంధాలలో సాన్నిహిత్యం ఉంటుంది. ప్రేమ జీవితం గురించి మీ భావాలను ప్రస్తుతం స్థిరంగా మీకు లేవు. అంటే ఒక నిలకడగా లేని భావనలతో మీరు ఉన్నారు మీ ప్రేమ గురించి. ఈ సమయంలో కొత్త సంబంధంలోకి ప్రవేశించడం అస్సలు సరైనది కాదు. ఎందుకంటే మీ మనసు సరైన నిర్ణయాలు తీసుకోలేని స్థితిలో ఉంది, ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉంది, సందిగ్ధంలో ఉంది, ఒక మాట మీద ఉండట్లేదు, ఒక ఆలోచనల మీద నిలబడటం లేదు. కాబట్టి ఇలాంటి సమయంలో తొందరపడి ఫిక్స్ అవ్వకండి, టైం తీసుకోండి. అలాగే బదులుగా స్నేహితులతో సమయం గడపండి. మాట్లాడటానికి, వారితో సరదాగా ఉండటానికి కొంచెం సమయం ఇవ్వటం కూడా తప్పు కాదు. ఎందుకంటే ఇది మీ ఫీలింగ్స్తో బంధాలను నిర్మించుకోవటానికి ఉపయోగపడుతుంది. అలాగే వేరే వైపు మనసు మల్లకుండా కూడా మిమ్మల్ని అవాయిడ్ చేయగలదు ఇలా మీరు ఫ్రెండ్స్తో ఉండటం వలన. ఇక మరొక రాశి కర్కాటక రాశి.
మీకు మానసిక అసంతృప్తి అనేది ఉంటుంది. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. కాబట్టి కాసింత ఓపిక పట్టాల్సిన సమయం అయితే ఇప్పట్లో ఉంది. మీ భావోద్వేగాలు, మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటిని కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా, చూపించకుండా, బయట పెట్టేయకుండా వాటిని కంట్రోల్ చేయండి. మీ బిజినెస్ ఏదైతే ఉందో దానిపైన దృష్టి పెట్టండి. ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది, జాగ్రత్త. ఇక్కడ మరింత పరుగు అనేది ఉంటుంది. అంటే ఎంత చేసినా కూడా తరగని పని అన్నది ఉంటుంది. జీవితం బాధాకరంగా ఉంటుంది. చదువులపై ఆసక్తి అస్సలు ఉండదు. విద్యా పనులు సంతోషకరమైన ఫలితాలను ఇస్తాయి. వాహన సౌఖ్యం మీకు పెరుగుతుంది. ఎక్కువ శ్రమ ఉంటుంది. పురోగతికి అవకాశాలు కూడానే ఉన్నాయని చెప్పాలి. మీరు మీ సంబంధంలో, మీ బంధంలో, మీ రిలేషన్లో కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజు మీరు సాఫీగా సాగిపోతారు. అంటే అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉందని చెప్పాలి. ఇదివరకటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకోవటానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. నిజాయితీగా మీరు ప్రయత్నం చెయ్యకండి. నిజాయితీగా మీరు ప్రయత్నించండి. మీ మధ్య ఇదివరకు ఉన్న డిస్టర్బెన్సెస్ ఏమన్నా ఉన్నాయో వాటిని తొలగించుకోవటానికి సిన్సియర్గా ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలా బలంగా ప్రశాంతంగా ఉండండి. వివాహిత జంటలు రాబోయే జీవితం గురించి మాట్లాడటం చేసుకోండి. ఎందుకంటే మీ ఫ్యూచరు ప్రణాళిక అన్నది మీకు చాలా అవసరం. ఇదివరకే పిల్లలు కలిగి ఉన్నా, ఇంకా పిల్లలు కలగకుండా పిల్లల ప్లానింగ్లో ఉన్న ఒక ప్రణాళిక అన్నది చాలా చాలా అవసరం. ఇంకా తర్వాత రాశి సింహరాశి. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది. అలాగే సంతోషకరమైన ఫలితాలను కూడా మీరు చూడబోతున్నారు. మనసులో ప్రతికూల ప్రభావాన్ని నిరోధించండి. అంటే నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ ఆలోచనలు కానీ ఇలా రాకుండా కంట్రోల్ చేసుకోండి. దానికోసం మీరు కాసేపు యోగా, ధ్యానం, మెడిటేషన్ లాంటివి చేసుకుంటే చెడు ఆలోచనలన్నీ కూడా మనసులోకి రాకుండా అవాయిడ్ చేయొచ్చు. మరి మీ పిల్లల నుండి మీరు శుభవార్త వింటారు. కొంత ఆస్తి ద్వారా ధనలాభం మీకు వస్తుంది. ఎన్నడూ చూడని ధనలాభం మీకు కలిసి వస్తుంది. అయితే ఓపిక పట్టాలి. ఓపిక పడితేనే అన్నీ సాధ్యమవుతాయి. కుటుంబ పరిస్థితులను గుర్తుంచుకోండి. కళ, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. గౌరవం పెరుగుతుంది. పనిచేసే చోట శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఓల్డ్ ఫ్రెండ్ ఉన్నారో వారితో ప్రేమ వ్యవహారం ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు వారి కంపెనీలో సుఖంగా, సురక్షితంగా ఉన్నారు. అందువల్ల మీరు రిలేషన్ మరొక స్థాయికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితిని మరింత దిగజార్చకుండా ఉండటానికి మీ భాగస్వామి అదే భావాలను పంచుకుంటున్నారని నిర్ధారించుకోండి. వివాహితులు తమ రోజువారీ పనులు తమ జీవిత భాగస్వామితో పంచుకోవాలి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయమే. ఎందుకైతే మీరైతే మ్యారీడ్ అయితే గనక ఇక్కడ జరగబోతున్న ఈ పరిణామం వల్ల మీ వైవాహిక బంధం కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఫ్రెండ్షిప్ అన్నప్పుడు ఆ ఫ్రెండ్షిప్ అన్న ఆ లైన్ ఏదైతే ఉంటుందో దాన్ని అలా ఉంచండి, అది దాటడానికి ప్రయత్నించకండి. ఇక తర్వాత రాశి కన్యా రాశి. వైవాహిక సుఖం పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంటే షుగర్ వ్యాధితో బాధపడవచ్చు. పూర్తి విశ్వాసంగా మీరైతే ఉండగలుగుతారు. మీకు ఉద్యోగంలో ప్రమోషన్ అనేది వస్తుంది. ఇక మీరు హ్యాపీగా స్వీట్లు అన్నవి పనిచేసుకోవచ్చు. అలాగే గౌరవం అన్నది పొందుతారు. విద్యా పనుల నిమిత్తం విహారయాత్రకు వెళ్ళవచ్చు. అంటే పిల్లలు ఏదైనా ఒక టూర్ కానీ ఒక ట్రిప్ కానీ ఇలా వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే బట్టల మీద ఆసక్తి పెరుగుతుంది. జీవితం బాధాకరంగా ఉంటుంది. కుటుంబం నుండి మద్దతు అన్నది లభిస్తుంది, అంటే సపోర్ట్ అనేది లభిస్తుంది. మీరు కొత్త ఉద్యోగంలో కొంత అదనపు బాధ్యతను పొందవచ్చు. మీ ప్రేమ జీవితాన్ని మీ స్నేహితులతో వెల్లడించటంలో అస్సలు తొందరపడకండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రేమలో ఉన్నారో అది ఇంకా సక్సెస్ అవుతుందో లేదో, లేదా ఎంత దాకా కొనసాగుతారో తెలియదో, తొందరపడి ఫ్రెండ్స్తో చెప్పేసేయకండి, బయటపడకండి. దీని ప్రకటనకు కొంచెం సమయం అన్నది తీసుకోవాలి. అంటే మీరు ఈ విషయాన్ని అనౌన్స్ చేయడానికి కొంత సమయం అన్నది తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీ లైఫ్ గురించి ఒక ప్రణాళిక అన్నది మీరు సిద్ధం చేసుకోవాలి. దాని మీద దృష్టి ఉంచాలి. దానికి మీ ప్రాధాన్యతలను మీరు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలాగే ఎవరైతే పెళ్ళైన వారు ఉన్నారో తమ భాగస్వామి వారి ఇంటి భారాలను వదిలించుకోవటానికి కలిసి కొంత నాణ్యమైన సమయాన్ని పంచుకోవటంలో సహాయపడటం అనుభవిస్తారు. ఇక మరొక రాశి తులారాశి. మనసు వీరికి చంచలంగా ఉంటుంది. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఆదాయ పరిస్థితి మెరుగుపడుతుంది. కానీ ఓపిక పట్టాలి, అంతా సర్దుకుంటుంది. కానీ ఓపిక పట్టాలి, అంతా కూడా సర్దుకుంటుంది. మీరు కోపంతో ఉంటే ఇబ్బంది పడతారు. వ్యాపారంలో మార్పులు జరుగుతాయి. అక్కడ మరింత పరుగు అనేది ఉంటుంది, అంటే పోటీ ఎక్కువగా ఉంటుంది. మీరు స్నేహితుల నుండి మీకు సపోర్టు అన్నది మీరు పొందుతారు. మీ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో, మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అదుపులో ఉంచుకోండి. అలాగే ప్రతి ఒక్క పనిలో కూడా బిజీగా ఉంటారు. మీ మైండ్ అన్నదాన్ని బిజీగా ఉంచుతారు. కుటుంబంలో సపోర్టు మీకు ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం కూడా మీకు ఉంటుంది. అలాగే మీరు కుటుంబ మరియు ఉద్యోగ జీవితం పరంగా బాగానే ఉంటుంది. కానీ మీ ప్రేమ జీవితానికి ఇంకా చాలా అవసరం. మీరు సమయాన్ని, శక్తిని అంతా కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ భాగస్వామి విడిచిపెట్టినట్లు అనిపించవచ్చు. మీకు కొంచెం సమయం దొరికిన మీ భాగస్వామితో గడపండి. పెళ్ళైన జంటలు ఎవరైతే ఉన్నారో సంబంధంలో నమ్మకాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి. మీరు పనిచేసే చోట శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే అనవసరమైన కోపం, వాదోపవాదాల పరిస్థితి ఏర్పడవచ్చు. మీరు మీ పిల్లల నుండి శుభవార్తలను పొందవచ్చు. అలాగే ఖర్చులు పెరుగుతాయి, వాటిని తగ్గించుకోవాలి. మీరు స్నేహితుల నుండి మద్దతు అన్నది కూడా పొందుతారు, అంటే సపోర్టు పొందుతారు. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది.
మాటలో సౌమ్యత ఉంటుంది. కుటుంబంతో కలిసి ఏదైనా విహారయాత్రలకు వెళ్ళవచ్చు. తల్లి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు కాబట్టి జాగ్రత్త. మీ అమ్మగారు ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరమైతే వస్తుంది. ఈ రోజు మీరు మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయటానికి ప్రయత్నించండి. మీరు కాదన్నట్లు నటించటం వల్ల ప్రయోజనం అస్సలు లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటానికి ప్రయత్నించండి. ఏదున్నా కూడా అందరితో ఓపెన్గా చెప్పటానికి ప్రయత్నం చేయండి. మీ భాగస్వామితో విభేదాలను పరిష్కరించుకోండి. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే వాటిని క్లియర్ చేసుకోండి. అవసరమైన మార్పుల కోసం ఎదురు చూడండి. మీరు మ్యారీడ్ అయితే మీ జీవిత భాగస్వామి పట్ల మీరు కృతజ్ఞత భావం నిండి ఉండాలి. అంతేకాకుండా మీరు ఇలా చేస్తే వారి ప్రేమను వారు మీకు చూపిస్తారు. మరొక రాశి ధనుస్సు రాశి. మీరు వేరే ప్రదేశానికి కూడా వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఖర్చులు కూడా పెరుగుతాయి. మనసు ఆనందంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఆదాయ వనరులు ఎక్కువగా రాబోతున్నాయి, పెరగబోతున్నాయి. స్నేహితుల సహాయంతో ఉద్యోగ అవకాశాలు కూడా మీకు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబం నుండి మీకు సపోర్టు లభిస్తుంది. మీకు రొమాంటిక్ ఆలోచనలు వస్తాయి. అలాగే జీవితాన్ని కూడా కొంచెం ఉల్లాసంగా గడపటానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామితో కూడా సాయంత్రం ప్లాన్ చేసుకోండి. మరియు దానిని గుర్తుండిపోయేలా ఆ రోజు ఒక మెమరీలాగా మిగిల్చుకోండి. వివాహితులు తమ కుటుంబ సభ్యులతో ప్రామిసులు ఏవైతే చేశారో వాటిలో నెరవేర్చుకోవటం అలవాటు చేసుకోండి. ఇక మరొక రాశి మకర రాశి. వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అతిగా ఉత్సాహంగా ఉండటం మానుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు అతి ఉత్సాహం అంత మంచిది కాదు. అలాగే రుచికరమైన ఆహారం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అలాగే మీ మాట ఏదైతే ఉందో దానికి ప్రభావం శక్తి అన్నది పెరుగుతుంది. మీరు బిజినెస్ నుండి డబ్బు బాగా సంపాదిస్తారు. మీరు స్నేహితుల నుండి కూడా మంచి సపోర్ట్ అన్నది పొందుకుంటారు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అలాగే మీకు కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. అంతేకాకుండా ఆశ మరియు నిరాశ మిశ్రమ భావాలు ఉంటాయి. అంటే మీరు మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండటం అలవాటు చేసుకోండి. మీరు మీ ఓల్డ్ ఫ్రెండ్ని కలుస్తారు. ప్రియమైన వారితో మాటలు మీకు జరుగుతాయి. అలాంటి దానికి ఇది గొప్ప సమయం అని చెప్పాలి. మీకు ఒక స్పెషల్ అనుభూతి, ఒక స్పెషల్ ఫీల్ కలిగించే వ్యక్తితో మీరు దూసుకుపోవచ్చు. వివాహితులు అంటే పెళ్ళైన వాళ్ళు స్నేహితులను కలుసుకోవాలి, ఓల్డ్ మెమరీస్ని రీఫ్రెష్ చేసుకోవాలి అని అనుకుంటారు, చేస్తారు కూడా. ఈ విషయాలలో మీ భాగస్వామిని ఈ విషయాలను మీ భాగస్వామితో పంచుకోండి. మీ గత జీవిత రహస్యాలను తనతో పంచుకోండి. ఇక ఇంకొక రాశి కుంభరాశి.
క్షణాల్లో కోపం, క్షణాల్లో శాంతించటం వంటి భావాలు వీరికి సొంతమనే చెప్పాలి. మీరు పని చేసే చోట ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. అలాగే మీ అమ్మగారి ఆరోగ్యం పట్ల మీరు ఇన్నాళ్ళు బాధపడ్డారు కదా, ఆరోగ్యం ఇప్పుడైతే కొంచెం మెరుగుపడే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగ రీత్యా ప్రయాణం చేయవలసి రావచ్చు. అక్కడ మరింత మీకు పోటీ ఉంటుంది. మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. మనసులో ప్రశాంతత, సంతోషం కలుగుతాయి. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. డబ్బు వచ్చే పరిస్థితులు అలాగే ఉంటాయి. సోదరుల నుండి మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. వ్యక్తిగత జీవితమైన లేదా వృత్తిపరమైన జీవితమైన జీవితంలో మీ విలువను మీరు గుర్తించేయాలి. మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలి. అప్పుడే మీకు విలువ అన్నది పెరుగుతుంది. దీర్ఘకాలంలో అర్థం లేని సంభాషణల ద్వారా తప్పుదారి పట్టించొద్దు. ఇప్పుడు మీ జీవిత భాగస్వామి నుండి నిబద్ధత తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఏది వాస్తవమో ఎదుర్కోండి. పెళ్ళైన వాళ్ళు జీవితాల్లో శాంతి సామరస్యం ఉంటుంది. పెళ్ళైన వాళ్ళ జీవితంలో కొంచెం శాంతి సామరస్యం అనేది ఉంటుంది. ఇక ఇంకొక రాశి మీనరాశి. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. లాభాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు చేస్తున్న పని పరిధిలో మార్పుతో పని యొక్క పరిధిని మీరు పెరుగుదల అనేది చూడొచ్చు. ఎక్కువ కష్టం ఉంటుంది. వ్యాపారంలో కూడా సంతృప్తికరమైన ఒక మంచి వ్యాపార లావాదేవీలు ఉంటాయి. ఓపిక లేకపోవటం అనేది కూడా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. మీరు స్నేహితుల నుండి సపోర్ట్ అనేది పొందుతారు. అలాగే ఏదైతే విద్యకు సంబంధించిన పనులు ఉన్నాయో విజయావకాశాలు ఉన్నాయి. మీకు మీ జీవిత భాగస్వామికి సంబంధించిన సంక్లిష్ట సమస్యలను జాగ్రత్తగా నిర్వహించాలి. మీ ప్రియమైన అనుచరులతో ఆలోచనాత్మకంగా మాట్లాడండి. మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోండి. మీరు కూడా ప్రియమైన వారితో, మీరు కూడా కొత్తగా పెళ్ళైన వారు, ప్రేమించుకున్న వాళ్ళు, లవర్స్ ఎలా ఉంటారో అలా మారిపోండి. ఏదైనా తప్పులు ఉంటే కూడా భాగస్వామిని క్షమించమని కోరేసేయండి. ముందుకు సాగండి. అంతా కూడా చక్కగా జరుగుతుంది. అయితే ఈ 6 రాశుల వారికి కూడా ఈ జూలై 29 మంగళవారం రోజున హనుమంతుడి దయ వలన ఎలా ఉండబోతోంది? మీకు ఇంకా మంచి ఫలితాలు రావాలి అంటే మంగళవారం రోజున హనుమంతుడి దేవాలయానికి వెళ్ళి ఒక్కసారి స్వామివారిని దర్శించుకొని వస్తే మీకు ఇంకా కూడా మంచి ఫలితాలు అన్నవి కలుగుతాయి.